శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కర్కాటక రాశి వారి ఫలితాలు. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు ఈ కర్కాటక రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆశాజనకంగా ఉంటుంది. ఏకాదశంలో గురు గ్రహం వల్ల కీర్తి వృద్ధి, శత్రువులపై విజయం సిద్ధిస్తాయి. మూడో రాశిలో కేతు వల్ల సౌభాగ్యం, ధనలాభం, ఆరోగ్యం వంటి శుభాలున్నాయి. విద్యార్థులకు బ్రహ్మాండమైన విద్యాయోగం ఉంది. ఉద్యోగరీత్యా పూర్వార్ధం బాగుంటుంది. వ్యాపారంలో రాణిస్తారు. మే నుండి విశేష లాభాలుంటాయి. వ్యవసాయంలో విజయాలుంటాయి. విదేశీయానానికి అవకాశం వస్తే సద్వినియోగం చేసుకోవాలి. తీర్థయాత్రలు చేస్తారు. భూ, గృహ, వాహన యోగాలు శుభ ఫలితాన్ని ఇస్తాయి. మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. సంతాన సౌఖ్యం ఉంది. ఆనందం, సంతృప్తి, మనశ్శాంతి కర్కాటక రాశి వారికి పుష్కలంగా ఉంటాయి. ఫైనాన్స్ రంగం కొంత ఆటుపోటులకు లోనవుతుంది. స్వతంత్ర వృత్తుల వారు, కళాకారులు సమస్యలను ఎదుర్కొంటారు. రాజకీయంగా బాగుంటుంది. కంప్యూటర్ రంగంలో ఆశించిన ఫలితాలుంటాయి. నూతన పరిచయాలతో అప్రమత్తంగా ఉండాలి. అభివృద్ధికై నిరంతర కృషి చేయాలి. మరిన్ని శుభ ఫలితాలకై గురు, శని, రాహు గ్రహ శ్లోకాలు చదువుకోవాలి.